ys jaganmohan reddy పరిచయం అక్కర్లేని పేరు. కాంగ్రెస్ అధిష్టానాన్ని ధిక్కరించి ఎన్నో అవమానాలు ఎదుర్కొని సీఎంగా నిలదొక్కున్న వ్యక్తి. తండ్రిని సీఎంగా చేసిన పార్టీని జగన్ ఎందుకు వీడాల్సి వచ్చింది? అసలు కొత్త పార్టీని ఎందుకు స్థాపించారు? సోనియాకు జగన్కు మధ్య గొడవేంటి? జైలుకు ఎందుకు వెళ్లారు? సొంత చెల్లిని దూరం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? chandrababu ని కావాలని అరెస్ట్ చేయించారా? తెలుసుకుందాం. యోదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విజయమ్మల కుమారుడు. డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కడప జిల్లాలోని పులివెందులలో జగన్ పుట్టారు. ఈయనకు చెల్లి కూడా ఉంది. ఆమె పేరే వైఎస్ షర్మిల. హైదరాబాద్లోని పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు జగన్. నిజాం కాలేజీలో బీకాంలో డిగ్రీ పూర్తి చేశారు. జగన్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన భారతీరెడ్డిని పెళ్లి చేసుకున్నారు. జగన్కి అప్పుడు కేవలం ఇరవై నాలుగేళ్లు మాత్రమే. తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయాల్లో కీలక నేతగా ఉన్న టైంలో జగన్ అస్సలు రాజకీయాల వైపు చూడలేదు. అసలు రాజకీయాల్లోకి రాకూడదనే అనుకుని ఒక బిజినెస్ మ్యాన్గా తన కెరీర్ స్టార్ట్ చేశారు జగన్. అలా రెండు వేల ఎనిమిదిలో సాక్షి అనే న్యూస్ పేపర్ను లాంచ్ చేశారు జగన్. ఆ టైంలో మాత్రమే వైఎస్ జగన్ గురించి తెలిసింది. అది కూడా ఓ బిజినెస్ మ్యాన్గా మాత్రమే తెలిసింది. అయితే క్రమంగా బిజినెస్ ట్రాక్ నుంచి నెమ్మదిగా పాలిటిక్స్ వైపు అడుగులు వేశారు జగన్. ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొనకపోయినా తండ్రికి సపోర్టు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేశారు జగన్. వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా చెప్పుకునే కడప నుంచి జగన్ తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా కడప ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ టైంలో తన తండ్రి అయిన రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతా సవ్యంగా వెళ్తుందన్న టైంలో కరెక్టుగా సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిలో Y S Rajasekhara Reddy helicopter crash అవ్వటంతో చనిపోయారు. రాజకీయాల్లోకి తండ్రిని చూసుకొని వచ్చిన జగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. మహానేత మరణం తర్వాత జగన్ను ముఖ్యమంత్రిగా చేయాలని అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా తమ మద్దతు సంతకాలు పెట్టి కాంగ్రెస్ హైమాండ్కు పంపించారు. కానీ కాంగ్రెస్ మాత్రం జగన్ను సీఎం చేయటానికి ఒప్పుకోలేదు. వైఎస్ స్థానంలో దివంగత నేత అయిన కొణిజేటి రోసయ్యను కూర్చోబెట్టారు. వైఎస్ రాజశేఖరరెడ్డిని ప్రజలు గుండెల్లో పెట్టుకుని పూజించేవారు. అటువంటి జన హృదయ నేత ఇక లేరు అన్న వార్త విని ఎంతోమంది కార్యకర్తలు, అభిమానులు గుండెలు ఆగిపోయాయి. అలా నాలుగు వందల రెండు మంది గుండెపోటుతో అరవై మంది సూసైడ్ చేసుకున్నారు. ఇలా మొత్తం నాలుగు వందల అరవై రెండు మంది చనిపోయారు.
ఒక రాజకీయ నేత కోసం ఈ స్థాయిలో కార్యకర్తలు, అభిమానులు మరణించటం అప్పుడు సంచలనంగా మారింది. తన తండ్రి మరణంతో ప్రాణాలు వదిలిన వారి కుటుంబాలను పరామర్శించేందుకు సిద్ధమయ్యారు జగన్. అలా ఓదార్పు యాత్రకు శ్రీకారం చుట్టారు. కానీ దానికి కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోవటం లేదని వైఎస్ విజయమ్మ స్వయంగా సోనియాని కలిసి మాట్లాడినా సోనియాగాంధీ ఓదార్పు యాత్ర చేసేందుకు ససేమిరా ఒప్పుకోలేదు. తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక మరణించిన వారిని ఓదార్చేందుకు వెళ్తుంటే అధిష్టానం అనుమతి ఇవ్వటమేంటి అని జగన్ కాంగ్రెస్తో విభేదించారు. తన మాట కాదని ఓదార్పు యాత్ర చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని సోనియాగాంధీ హెచ్చరించింది జగన్ను. అయినా జగన్ భయపడకుండా వెనకడుగు వేయలేదు. అలా ఓదార్పు యాత్రను ప్రారంభించి ఆ నాలుగు వందల అరవై రెండు మంది బాధిత కుటుంబాలను పరామర్శించారు. అప్పట్లో ఈ ఓదార్పు యాత్ర పెద్ద సంచలనం. కానీ కాంగ్రెస్ అధిష్టానానికి జగన్ తీరు అస్సలు నచ్చలేదు. దీంతో సోనియాగాంధీ డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోవాల్సి వస్తుందని జగన్ను హెచ్చరించింది. కాంగ్రెస్ కావాలనే తనను టార్గెట్ చేస్తుందని అనుకున్న జగన్ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిలో జగన్, విజయమ్మ కాంగ్రెస్కు, ఆ పార్టీ పదవులకు రాజీనామా చేసేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడితే జగన్కు సపోర్టుగా పదిహేడు మంది ఎమ్మెల్యేలు వచ్చారు. దీంతో ఆగ్రహించిన సోనియమ్మ తనకు ఎదురు తిరిగిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించింది. దీంతో ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఎన్నికల్లో ఆ ఎమ్మెల్యేలందరినీ జగన్ గెలిపించుకున్నారు. రెండు వేల పదకొండు మార్చి పదకొండున వైఎస్ జగన్ తన నూతన పార్టీ అయిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ప్రకటించారు. ఈ పార్టీ పూర్తి పేరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. ఇదే సమయంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మంచి హీటు మీద ఉంది. అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ నిర్ణయానికి అప్పుడు వ్యతిరేకంగా నిలబడింది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు నిరసనగా ఎన్నో ఆందోళనలకు పిలుపునిచ్చారు. అంతేకాకుండా సమైక్యాంధ్రకు మద్దతుగా తనతో ఉన్న ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించారు జగన్. ఒకానొక సమయంలో ఆమరణ నిరాహార దీక్షకు సైతం పూనుకున్నారు జగన్. కానీ రాష్ట్ర విభజన మాత్రం జరిగిపోయింది. అలా రెండు వేల పన్నెండు పంతొమ్మిది స్థానాలకు ఉప ఎన్నికలు వచ్చాయి. అలా ఎన్నికల బరిలోకి దిగిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పదిహేడు స్థానాల్లో గెలిచి విజయకేతనం ఎగురవేసింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే జగన్ రెండు పార్లమెంటు నియోజకవర్గ స్థానాల్లో పోటీ చేస్తే రెండు చోట్లా గెలిచారు. జగన్కు అటు తండ్రి లేడు, ఇటు కాంగ్రెస్తో విభేదాలు. తనతో ఉన్నవారంతా రాజకీయంగా అప్పుడప్పుడే ఎదుగుతున్నవారు. ఈ సమయంలో జగన్పై రాజకీయ ఒత్తిళ్లు ప్రారంభమయ్యాయి. స్వతహాగా మొండివాడైన జగన్ ఆ ఒత్తిళ్లకు తలొగ్గలేదు. కేవలం రాజకీయ కక్షతోనే సోనియాగాంధీ జగన్ను వేధించారని వార్తలు కూడా వచ్చాయి అప్పట్లో.
జగన్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసి రాష్ట్రంలో కాంగ్రెస్ వ్యవహారాలను జగన్ చూసుకునేలా ఒప్పుకుంటే ఇవేవీ ఉండవని సోనియా బెదిరించారట. కానీ జగన్ సోనియా బెదిరింపులకు బెదరలేదు. అలా రెండు వేల పన్నెండులో జగన్పై అక్రమాస్తుల కేసు నమోదైంది. అలా రెండు వేల పన్నెండు మే ఇరవై ఐదున అక్రమాస్తుల కేసుల అభియోగాన్ని జగన్ను సీబీఐ అరెస్ట్ చేసింది. పదహారు నెలల పాటు చంచల్గూడలో జైలు జీవితం జగన్ గడిపారు. జైలులో ఉన్నా సరే, కేసులపై కేసులు నమోదు చేస్తున్నా సరే కాంగ్రెస్కు మాత్రం తలవంచలేదు జగన్. ఈడీ కేసుల్లో ఆస్తులు సైతం జప్తు చేశారు జగన్వి. ఎన్నిసార్లు బెయిలుకు అప్లై చేసినా బెయిలు మాత్రం దొరికేది కాదు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదమూడున నాంపల్లిలోని సీబీఐ ప్రత్యేక కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది జగన్కి. జగన్ జైలులో ఉన్న అన్ని రోజులు తల్లి విజయమ్మ, భార్య భారతి, చెల్లి షర్మిల, బావ అనిల్ అండగా నిలిచారు. ఇటువంటి అవినీతి కుటుంబానికి అవకాశం ఇవ్వకూడదని, అందుకే కాంగ్రెస్ జగన్ను వార్న్ చేసిందని సోషల్ మీడియాలో వార్తలు పుట్టుకొచ్చాయి. అక్రమాస్తుల విషయంలో సోనియా వారించిందన్న కారణంతోనే కాంగ్రెస్ నుంచి వచ్చేసి జగన్ కొత్త పార్టీ పెట్టాడని ప్రచారం జరిగింది. జగన్ అంటే అవినీతిపరుడు అనే బ్రాండ్ పడిపోయింది. అలా రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఎన్నికలలో ఈ అవినీతి కేసు ఎఫెక్ట్ బాగా తెలిసి వచ్చింది జగన్కు. వైఎస్ఆర్ కొడుకు అనే అభిమానం ఉన్నప్పటికీ టీడీపీ, బీజేపీ, janasena పవర్ ముందు రెండు వేల పద్నాలుగులో కేవలం రెండు శాతం ఓట్ల మెజారిటీతో వైసీపీ ఓడిపోయింది. తెలంగాణ నుంచి విడిపోయిన తరువాత విభజిత ఆంధ్రప్రదేశ్కు జరిగిన మొట్టమొదటి ఎన్నికలైన రెండు వేల పద్నాలుగులో టీడీపీ, బీజేపీ, janasena నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ఆరు స్థానాలలో గెలుపొందింది. ఒంటరిగా బరిలోకి దిగిన వైసీపీ మాత్రం అరవై ఏడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అలా విభజిత ఆంధ్రప్రదేశ్కు మొదటి సీఎంగా chandrababu అధికారం చేపడితే ప్రధాన ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్ అవతరించారు. ఆ తర్వాత నుంచి ప్రత్యేక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను గుర్తించాలని జగన్ ఉద్యమాలు చేశారు. కానీ chandrababu నాయుడు ప్రత్యేక ప్యాకేజ్ ప్రతిపాదన తీసుకువచ్చారు. తమ రాష్ట్రానికి ప్యాకేజీలు వద్దని, హోదానే కావాలని ఢిల్లీ స్థాయిలో ధర్నాలు చేశారు జగన్. ఈ సమయంలో జగన్ పార్టీలో గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు టీడీపీలోకి వెళ్లిపోయారు. దీంతో జగన్కు పెద్ద దెబ్బ తగిలింది. ఎమ్మెల్యేల మద్దతు లేకపోవటంతో జగన్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా బలంగా మాట్లాడే అవకాశం పోయింది. రాష్ట్రంలో పరిస్థితులు చాలా క్లిష్టంగా మారిపోయాయి. జగన్కు ఇదే కొనసాగితే వైసీపీకి మనుగడ కష్టమే అనిపించింది. దీంతో ఏం చేయాలా అని ఆలోచిస్తున్న జగన్కు పొలిటికల్ స్ట్రాటజియర్ అయిన ప్రశాంత్ కిషోర్ తోడయ్యారు. తన తండ్రికి రాష్ట్రంలో అంతలా పేరు రావటానికి కారణమైన పాదయాత్రతోనే తాను కూడా ప్రజలకు దగ్గరవ్వాలని డిసైడ్ అయ్యారు జగన్. ప్రతిపక్ష నేతగా ప్రజల కష్టాలను తెలుసుకోవటానికి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేశారు. వైఎస్ జగన్ సొంత జిల్లా కడపలోని ఇడుపులపాయలో గల వైఎస్సార్ ఘాటు వద్ద రెండు వేల పదిహేడు నవంబర్ ఆరవ తేదీన ఆరంభమైన ఈ ప్రజా సంకల్ప పాదయాత్ర రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదో తేదీన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్ద ముగిసింది. ఈ యాత్రతో వైఎస్ జగన్కు మాస్ ఫాలోయింగ్తో పాటు గ్రామీణ ప్రజలకు సైతం దగ్గరయ్యారు. ఎన్నికల ముందే నవరత్నాల గురించి బాగా ప్రచారం చేశారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఎన్నికలలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట యాభై ఒక్క స్థానాలలో గెలిచి ఒక కొత్త రికార్డును నెలకొల్పారు జగన్. అలా జగన్ రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సీఎం అయిన తర్వాత చెల్లితో వచ్చిన కొన్ని అంతర్గత విభేదాలతో ఆమె తెలంగాణ వెళ్లిపోయింది. దీంతో అక్కడే షర్మిల వైఎస్ఆర్టీపీ అనే పార్టీని స్థాపించారు. ఆమెతో పాటే తన తల్లి విజయమ్మ కూడా తెలంగాణలోనే ఉండటంతో జగన్కు వ్యతిరేకత వచ్చింది. గెలిచే వరకు తల్లి చెల్లిని ఇంటి వద్ద ఉండనిచ్చి అధికారం వచ్చాక వారిని పక్కన పెట్టేశారనే వాదనలు లేకపోలేదు. అయితే అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు, నవరత్నాల హామీలను నెరవేర్చేందుకే జగన్ ప్రియారిటీ ఇస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరం నుంచే వైఎస్ జగన్ సారథ్యంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని అమలు చేస్తూ వస్తోంది. ఇదొక కొత్త సంప్రదాయంగా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికారంలోకి వచ్చిన పార్టీ తన ఎన్నికల హామీలను నెరవేర్చటానికి కొంత సమయం తీసుకుంటుందని, దీనికి భిన్నంగా వైఎస్ఆర్సీపీ ఓ కొత్త సంప్రదాయానికి తెరతీసిందని అంటున్నారు. అయితే మద్యపాన నిషేధంపై ఇచ్చిన హామీని నెరవేర్చలేకపోయారు జగన్. మరి వచ్చే ఎన్నికలలో జగన్కు ఇది మైనస్గా మారనుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి ఉద్యమాలు చేసిన జగన్ సీఎం అయ్యాక ఆ ఊసు ఎత్తకపోవటం కూడా మైనస్గా మారింది. ఇక chandrababuని స్కిల్ డెవలప్మెంట్ కేసులో కావాలని ఇరికించారని వార్తలు వస్తున్నాయి. ఇందుకు జగనే కారణమని గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్తో chandrababuకు పడకపోయినా తనను అక్రమాస్తుల కేసులో జైలుకు పంపించటానికి తెరవెనుక రాజకీయాలు బాబు చేశాడని, అందుకే ఇప్పుడు జగన్ రివెంజ్ తీర్చుకుంటున్నాడని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో ఎవరికీ తెలియదు. ఇప్పుడు chandrababu అరెస్టు సానుభూతి టీడీపీకి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, లేదా జగన్ తన మార్కుతో మళ్లీ అధికారంలోకి వస్తారో, లేదా వీరిద్దరినీ కాదని janasena అధినేత పవన్కు ఛాన్స్ ఇస్తారో అదంతా ఇప్పుడు ప్రజల చేతుల్లో ఉంది. మీరు ఏపీకి చెందినవారైతే రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.